సమస్యల పరిష్కారం కోసం ఏపీ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జేఏసీ పిలుపు మేరకు జంగారెడ్డిగూడెం పురపాలక సంఘంలోని ఇంజనీరింగ్ విభాగపు కార్మికులు తలపెట్టిన సమ్మె మూడో రోజుకు చేరుకుంది. బుధవారం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికులు మోకాళ్లపై నిలబడి నిరసన వ్యక్తం చేశారు. తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా యూనియన్ జంగారెడ్డిగూడెం ప్రెసిడెంట్ కంతేటి వెంకట్రావు మాట్లాడుతూ తమ సమస్యల పరిష్కారం కోసం గత 3 రోజులుగా సమ్మె తలపెట్టినప్పటికీ ప్రభుత్వం స్పందించలేదని అన్నారు. ఇప్పటికే వీధి లైట్లను కూడా ఆపివేశామని అన్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో వాటర్ సప్లై కూడా నిలుపుదల చేస్తామని హెచ్చరించారు. నెలవారీ వేతనం 29,200 రూపాయలు చెల్లించాలని, వారాంతపు సెలవులు ఇవ్వాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Nimmala Subbarao, A Mutyalarao, K Apparao, D Musalayya, R Nookaraju, K Anji, T Srinu, SK Munni, K Somakumari, T Harikrishna తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో మూడవ రోజు సమ్మె తలపెట్టడం జరిగింది. ఈ 3 రోజులు కూడా ప్రభుత్వం వారి దృష్టికి వెళ్ళినా కానీ ఇంజనీరింగ్ కార్మికుల గోడు వినిపించుకోవటం లేదు. కనుక రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి గత 2 రోజుల నుంచి జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో వీధి లైట్లు వెలిగించకుండా స్టాప్ చేయడం జరుగుతుంది. ఇంకా దీన్ని ఇలాగే కొనసాగిస్తే గవర్నమెంట్ వారు మా గోడు ఆలకించకపోతే దశల వారీ ఆందోళన కార్యక్రమాల్లో భాగంగా జంగారెడ్డిగూడెం పట్టణంలో వాటర్ సప్లై కూడా నిలిపివేయడానికి వెనకాడమని ఈ ప్రభుత్వం వారిని హెచ్చరించడం జరుగుతుంది. కావున ఇంజనీరింగ్ కార్మికులకు రావాల్సిన ఏ అయితే డిమాండ్స్ ఉన్నాయో ప్రభుత్వం వారు వాళ్ళు సానుకూలంగా స్పందించి మాకు రావాల్సిన డిమాండ్లు అనగా ఇంజనీరింగ్ కార్మికులకు ఎన్నో 30 ఏళ్లుగా పనిచేస్తున్న, 40 ఏళ్లుగా పనిచేస్తున్న ఎలాంటి సౌకర్యాలు ఇవ్వకుండా మాతో వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు ఈ ప్రభుత్వం వారు. కనుక మా గోడు వినిపించుకుని మా యందు దయ ఉంచి మాకు రావాల్సిన డిమాండ్స్లో కనీస వేతనంగా 29,200 రూపాయలు ఇచ్చి మాకు రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఎలాగైతే ఈ అన్ని అమలు చేస్తున్నారు, తర్వాత వారాంతర సెలవులు అమలు చేయాలి. తర్వాత గవర్నమెంట్ ప్రభుత్వం వారు ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా ఇంజనీరింగ్ కార్మికులకు అమలు చేయాలని మరీ మరీ ఈ ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాము. ప్రతి వారం అందరికీ ఏదో ఆదివారం సెలవు ఉంటుంది, కానీ ప్రతి డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగునికి కార్మికుడికి ఆదివారం సెలవు ఉంటుంది, కానీ ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసే కార్మికుడికి ఒక ఆదివారం లేదు, ఒక పండగ లేదు. 24 గంటలు పనిచేస్తూనే మేము సేవలు అందించడం, మున్సిపాలిటీలో సేవలు అందించడం జరుగుతుంది. కావున మా గోడు ఆలకించి మాకు రావాల్సిన న్యాయమైన డిమాండ్లు ఈ ప్రభుత్వం వారు మాకు తొందరగా ఇవ్వాల్సిందిగా హెచ్చరిస్తున్నాను.